ఏం దిగానా? మా తులసమ్మ డబ్బులు సేవ్ చేస్తుంది కాబట్టి మేము ఈ పొలం వేస్తున్నా. రేపు పెట్టుబడికి కానీ డబ్బులు పెడతా అన్నది, ఇబ్బంది లేదు.
ఇంకా? ఇప్పుడు మునగ చెట్టు ఎక్కిస్తాడు ఆయన. డబ్బులు అవసరం అయిందనుకో మునగ చెట్టు ఎక్కిస్తాడు. ఏంటి నా గురించి కళ అంత పొగుడుతున్నావు?
డబ్బులు ఇస్తావని.
డబ్బులు ఇస్తాను చూసావా?
మన కోసమే కదా.
మన కోసమే. బాగున్నాయా?
తీ.
తీస్తున్నా. మందేది? ఆ పురుగు మందు కొట్టించేది చూపించితే వీడియోలో రేపు.
ఉంది కదా.
బాగుంది. ఇంకో 10 రోజుల్లో ఆకు కోయొచ్చేమో. ఆకు బాగా పెద్దగా ఉంది. ఎన్ని మందులు వేస్తే ఇంత బలంగా ఉంది. చెప్పేదన్నా వీడియోలో ఫోజులు వేయటం కాదు, ఏదన్నా చెప్పు.
సరే. ఆకు బాగుంది. ఇందా.
పసుపు పసుపు పసుపు. ఇది ఏమన్నా దొబ్బేసా? ఈ బత్తాకాయే కదా, లావుగా ఉంది.
దా.
నిమ్మకాయ కాదు ఇది, బత్తాయి. ఇంకొన్ని రోజులు వస్తే హార్వెస్టింగ్ చేయొచ్చు. చేనికి రాక 15 రోజులు పూలన్నీ విచ్చిపోయి ఉన్నాయి. ఎన్ని రోజులు అయింది కదా? మల్లెపూల సీజన్ వచ్చేసింది. మా చేలో మల్లెపూలు వస్తున్నాయి. మంచి స్మెల్ వస్తుంది ఇక్కడంతా. కలా ఈ వాసనకి పాములు వస్తాయేమో ఇక్కడ. ఎన్ని మల్లెపూలు ఉన్నాయో. చిగుర్లు పెట్టి చెట్లు.
బాయ్. జామ చెట్టు కాస్తాయి జాంకాయలు. జాంకాయ కాసింది కలా కొయినా పచ్చిగా ఉందా? ఎర్రటి ఎండలో కూర్చొని పసుపు కొమ్ములన్నీ ఏరుతున్నారు. ఓ, పసుపు పసుపు. అరటి చెట్టుకు వచ్చింది అరటి గెల.
పీకించిందమ్మా.
మల్లెపూలు ఫుల్గా కాసినాయి. ఇగో చెట్టు నిండా మల్లెపూలే, వాసన వస్తున్నాయి మంచిగా. ఈ పొదల్లో ఏడ పాము పడుకుంటుందో
లేదండి, ఎంతసేపు ఉండదు ఎప్పుడైనా.
భయం వేస్తుంది.
ఈ రెండు మటు ఖచ్చితంగా కాయాలమ్మా.
ఏ రెండు కాయలు కాయాలి? కోయినా మల్లెపూలు లోపలికి వెళ్ళి.
బా ఇవాళగా మంచిగా మనం వస్తా తెచ్చుకొని చూస్తాం.
ఏంటిది
చెట్టు
ఈ కొబ్బరి?
అది కోసం
మనకేనా మందు కొట్టేది? కొబ్బరి బొండాలంట కాయమ్మ తొందరగా.
సంవత్సరం చేస్తుంది అందరికి.
ఒక సంవత్సరానికి కాస్తుందా? అది చూడు, 3 ఏళ్ళు అంటే
3 ఏళ్ళ కదా, సంవత్సరం అయిపోయింది మొన్న.
అంటే భూమిలోనే కాస్తా.
పైన
మరి నువ్వు చెప్తా అది ఏడుంది?
వస్తుంది.
మిట్ట మధ్యాహ్నం ఎంత అయింది టైము?
ఎంతైనా కానీ టైం చేలో నీళ్ళు
ఈ చెట్లకి మందు కొట్టడానికి మందు తీసుకొచ్చా. ఇక్కడ 2 రకాల మల్లె చెట్లు ఉన్నాయి. ఒకటేమో డబల్ గులాబీ పూల వల్ల వస్తుంది ఇది. ఇదేమో గుండుగా ఉంటుంది, గుండు మల్లెపూ. కానీ రెండు మంచి వాసన వస్తాయి ఇక్కడికి రాగా.
ఎక్కువ వచ్చేది అదే
ఏది
చెట్టు మళ్ళీ.
పందిరేసింది సెంటు మల్లె కదా. పందిరి పైన కూడా ఉన్నాయి. ఇవే ఒక కవర్ కాయడట్టున్నాయి.
ఇంకోసారి
మల్లెపూలు చూడండి ఎన్ని మల్లెపూలు వచ్చినాయో, ఇంకా ఉన్నాయి.
పూలు పెట్టుకూడదండి.
మల్లెపూల సీజన్ వచ్చేసింది. మా చేలో మల్లెపూలు వచ్చినాయి, కవర్ నిండా ఫుల్గా వచ్చినాయి. కలా ఇంకా మల్లెపూలు ఉన్నాయి, పాములు ఉంటాయేమో అని భయంతో లోపలికి వెళ్ళట్లా.
ఉంటే ఎందుకంటే నువ్వు చెప్పాలి మరి ఇట్లా చేస్తుంది.
కాయలు కాలేదు ఇంకా అది.
ఏంటి?
మునక్కాయలు.
దేవుడికి బాగా పెట్టి పూజ చేసుకోవచ్చు. చేనికి రాక చేలో గులాబీ చెట్లు ఫుల్గా పూలు పూస్తున్నాయి. మల్లెపూ చెట్టుకి, కనకాంబరాల చెట్టు అయితే ఇంకా చెప్పక్కర్లా, చెట్ల నిండా పూలు ఉన్నాయి. ఎండకి ఇంకా ఈ కవర్ కోసం ఇంకా కూర్చున్నా. ఏంటి కళ అప్డేట్స్ ఏంటి మొక్కజొన్నలో చెప్పు.
ఏం చెప్తాం అబ్బా, ఎండ ఎక్కువ కానీ.
ఎండలు ఎక్కువ అయినాయా? అక్కడ చేలో మందు కొట్టడానికి మనిషిని పిలిచాము, అందుకని మందు తీసుకొచ్చి ఇంకా మా ఆయన ఇంకా ఈ గట్టు మీద కూర్చున్నాడు. ఇప్పుడు మందు కొట్టి ఆయన వచ్చాడు, స్టార్ట్ చేస్తాడు కదా.
కొంచెం ఎండ తగ్గితే 3 గంటల నుంచి.
ఎండ తగ్గితే 3 గంటల నుంచి అలా కొడతారంట. చల్లని ప్రశాంతమైన వాతావరణం చేలో హాయిగా ఉంటుంది. ఇక్కడే ఒక ఇల్లు కట్టి కల ఇక్కడే ఉంటా,
హ్యాపీగా ఉందాం.
కలారా ఇంకా ఎండ ఎక్కువైంది, వెళ్దాం. నా డ్యూటీ పూలు కోయటం, నీ డ్యూటీ నీళ్ళు కట్టడం. నీళ్ళు పట్టిన కాడి చాలేరా. ఇంకేం చెట్లు పడుతున్నావు?
గులాబీ.
గులాబీ చెట్లు
ఫస్ట్ గులాబీ, ఫస్ట్ గులాబీ,
ఫస్ట్ వేసిన అయ్యే కదా. ఎండలు ఏమున్నాయిరా బాబు, ఇప్పుడే ఉండే కొద్ది బయటకు కూడా రాలేమే. ఇంత ఎండలో పిచ్చోళ్ళలాగా వచ్చి చేలో చెట్లకు నీళ్ళు పడుతున్నాం. టైం ఎంత అయింది ఇప్పుడు?
చూడు నిజం రావస్తుందా?
ఈ చెట్లన్నిటికీ నీళ్ళు పట్టాలంటే ఒక గంట పడుతుందా? గంట కూడా ఏం సరిపోయింది అబ్బా, అది డ్రిప్ పైపు కాబట్టి. గులాబీ పూలు చూడు చెట్టు నిండా ఉన్నాయి, ఆకుల కంటే పూలు ఎక్కువ ఉన్నాయి. ఆకు రాలే కాలం కాబట్టి ఆకులన్నీ రాలిపోయినాయి. ఒంటి గంటప్పుడు ఎండలో టోపీ పెట్టుకొని నీళ్ళు కడతా. సాయంత్రం వచ్చి చిలకలు తోలుకొని నీళ్ళు కట్టి మా ఆయన కొబ్బరి నీళ్ళు తాగాలంట. ఏదో ఒక రోజు కొబ్బరికాయలు కాస్తాయిలే కలా,
పదం అప్పుడు చెప్తా.
తాగుతావులే. ఏదో ఒక రోజు నువ్వు కొబ్బరి నీళ్ళు తాగుతావు కానీ ఇంకా 4 ఏళ్ళకైనా రావు.
4 5 2 సంవత్సరాలు పూర్తి పోపిస్తా, తాపిస్తా.
చూద్దాం చూద్దాం. 2 సంవత్సరాలు
This is my challenge, challenge, challenge.
Challenge. నువ్వు చిరంజీవి అనుకుంటున్నావు ఏంది ఛాలెంజ్ చేయడానికి?
ఇక్కడనే బతా, ఇక్కడనే ఉంటా.
చూద్దాం.
ఎవరు వచ్చినా నేనేం చేసినా ఏం చేసినా ఒక పెద్ద కోటీశ్వరుని అవుతా.
నేను వీడియో అట్నే పెడతా.
చూస్తావా చూస్తావా?
ఏం రీసౌండ్ రావట్లేదా? నువ్వే 3 సార్లు అంటున్నావా?
ఇదే పెద్ద మేడి కడతా, ఇది ఒక పెద్ద మామిడి తోట వేస్తా.
ఈ అడవిలో ఎవరు ఉంటారు?
చూస్తావా చూస్తావా?
ఆ మామిడి తోట చూసొద్దాంపా. ఎట్టుద్దో చూసొద్దాం, చూసెళ్దాం పా.
భూమి నమ్మినోడు ఎప్పుడు పైకి వస్తాడు. ఇది this is my Kaladhar. కష్టం చేసిన వాడు పైకి రాకుండా చరిత్రే లేదు. మోసం చేసిన వాడు మోసంతోనే పోతాడు. కష్టం చేసిన కష్టంతో పైకి వచ్చి దాని విలువ తెలిసినోడు చిన్నవాడిని ప్రేమిస్తారు, పెద్దవాడిని ప్రేమిస్తారు. అదే ఈ కళాధర్ నాయుడు, జీకే నాయుడు. చూస్తావా చూస్తావా? పెద్ద కోటేశ్వరిని చూపిస్తా. ఇదే చీరలో నిలబడి మళ్ళీ ఇదే రిపీట్ చేస్తా.
నువ్వు కోటీశ్వరుడే కదా, ఇంకా మళ్ళీ ఇంకేం కోటీశ్వరుడు అవుతావు?
ఇంకా కోటేశ్వర్ నా సొంతంగా కావాలి. తండ్రి ఆస్తిని సంపాదించిన వాడు ఆ తిండే తిండే కాదు, కష్టపడి సంపాదించి ఒక్క మెతుకు తిన్నా తృప్తే వేరప్పా.
ఇంకేమనిపిస్తుంది?
అదే నేను చెప్పే మనస్సాక్షి.
అగ్ని సాక్షి ఆత్మ సాక్షి కాదు.
అంతే. ఈ భూమి అమ్మని నమ్ముకున్న వాడు పైకి వస్తాడు.
మర్చిపోయాది. చేలో లక్ష్మీ ఆ చెట్టు ఉందంట, కలిసి వస్తుందంట నీకు బాగా. ఈ చేలో లక్ష్మీప్రదమైన ఆ చెట్టు ఉందంట, మొన్న కూలోళ్ళు చూపించారు, మీకు బాగా కలిసి వస్తుంది డబ్బు అంతా అని.
దానికి తోడు మా తులసమ్మగానే ఉంటుందిలే. Supporting supporting.
ఇప్పుడు నన్ను ఎందుకు పొగుడుతున్నావు, డబ్బులు ఇవ్వాలనా?
ఒక డబ్బు కోసం కాదు, ఆశపడి కోసం కాదు, ప్రాణం ఇస్తా మనిషి కోసం.
ఇంకేమనిపిస్తుంది?
అంతే అంతే అంతే. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు చెప్పిన ఇదే మాట ఇదే మాట. చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చిన నా కష్టం నా నైజం, ధర్మం నా పుట్టినిల్లు.
ఓకే.
ఏ పనైనా సరే ముందుకు నిలబడితే దాన్ని చేసేంత వరకు ఎను తిరగడు ఈ జీకే నాయుడు.
ఏం ఆవలింతలు వస్తున్నాయా?
నిద్ర వస్తుంది, డ్యూటీ చేశాం కాబట్టి.
ఆహా.
డ్యూటీ డ్యూటీ, పొలం పొలం.
నీ హార్డ్ వర్క్ చూడలేకపోతున్నా కదా, ఏదో ఒకటి మానుకో.
నువ్వు ఉండలే, నాకు వండి పెట్టడానికి, ఆలన పాలన చూసుకునే దానికి నువ్వు ఉన్నావు కాబట్టి ఇట్లాంటి 100 వచ్చినా సరే నేను అవలీలగా జయించుకొని పోతా.
ఎర్రటి ఎండలో ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం. ఎర్రటి ఎండలో ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం.